హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఇక్కడ లైనింగ్ బ్లౌజ్ని మీకు కటింగ్ చేసి చూపిస్తానండి. ఈ బ్లౌజ్ వచ్చేసి మిర్రర్ బ్లౌజ్ అనమాట. అంటే ఇది గ్లాస్తో తయారైంది కాదు, మనకి రేకుతోటి వస్తాయి కదండి. ఇక్కడ చూడండి, రేకులతోటి తయారీ అనమాట. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మీరు కామెంట్ చేయండి. మీకు నచ్చితే కనుక, నేను కటింగ్ వీడియో మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోమని అయితే మీకైతే చిన్న రిక్వెస్ట్ అండి. ఇక్కడ వచ్చేసి 80 సెంటీమీటర్లు అనమాట ముక్కు వచ్చేసి. మీకు బ్లౌజ్ని నేను ఎక్కడ టేప్ అనేది వాడకుండా చాలా సింపుల్గా చూసే వాళ్ళకి అర్థమయ్యే విధంగా, కొత్త వాళ్ళైనా సరే చూడంగానే బ్లౌజ్ కటింగ్ చేసే విధంగా అయితే నేను కటింగ్ చేసి చూపిస్తానండి. నచ్చితే కనుక నా ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, చివరి అంచు వచ్చేసి సమానంగా ఉండాలంటే ఫస్ట్ ఇలాగ చిన్న గీత అయితే ఒకటి ఇచ్చేసేసి ఈ చివరి అంచులు అనేది కరెక్ట్గా ఉండేలాగా కట్ చేసుకుని ఇలా ఉంచుకోండి ఫస్ట్ అయితే. చూడండి, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం పెట్టాను అనమాట ఇలాగ. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్కి మనం బ్యాక్ పార్ట్లో పొడవు తీసుకోవాలి ఫస్ట్. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి పట్టుకోండి ఇలాగ. మీకు ఇలా కుదరదు అనుకుంటే కనుక బ్లౌజ్ అంతా కూడాను ఇలాగ తిరిగి వెనక్కి రివర్స్ వేసేస్తున్నాను. రివర్స్ వేసేసిన తర్వాత మీకు చెస్ట్ లూజు, అలాగే ఆర్మ్ లూజు, అలాగే నడుము లూజు, అన్ని లూజులు చూడండి ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్లోను అన్నీ కూడాను మీకు చూపిస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చుతో పాటు పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసేసి ఇక్కడ బ్యాక్ పార్ట్లోను ఇలా చూసుకోండి, ఇక్కడ నుంచి ఇలా పెట్టండి. నాకైతే పొడవు ఇక్కడికి వచ్చిందనమాట. ఒక్క హాఫ్ ఇంచు బ్యాక్ పార్ట్లో షోల్డర్కి ఖర్చు కోసం ఇక్కడ. ఇప్పుడు బ్లౌజు నడుము లూజ్ చూసుకుందామండి. రెండు సైడ్లు ఇలా పట్టుకోండి. పట్టుకున్నప్పుడు మీకు ఇలా వేసుకోవాలన్నమాట బ్లౌజ్కి. మీకు టేప్ కటింగ్ లేకుండా ఇక్కడ ఈజీగా కొత్త వాళ్ళైనా సరే చూసి నేర్చుకుంటారని చెప్పి నేను టేప్ అనేది వాడకుండా ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, నడానికి ఇక్కడికి వచ్చింది. ఇక్కడ నుంచి ఒక్క 1 ఇంచ్ వరకు బ్యాక్ పార్ట్లో ఈ డాట్లు వేసుకోవాలి కాబట్టి ఈ డాట్ల కోసం ఒక 1 ఇంచు, ఇక్కడ నుంచి 2 ఇంచు, ఎందుకంటే వీళ్ళకి ఖర్చు ఎక్కువ కావాలి కాబట్టి ఎప్పుడన్నా మళ్ళీ వాళ్ళకి ఒకవేళ ఒళ్ళు వచ్చి లావు అయితే కనుక ఖర్చులు ఉప్పుకుంటానికి ఉంటాయి కాబట్టి 2 ఇంచులు అనేది ఇక్కడ పెడుతున్నాను. చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ అండి. మీకు చెస్ట్ లూజ్ చూసుకోవాలంటే మీరు ఇక్కడ ఉక్స్ పట్టి దగ్గర నుంచి ఈ చంకపాటు ఇక్కడ వరకు ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకునైనా మీకు తెలిసిద్ది అనమాట. లేదు మాకు అలా తెలవట్లేదు అనుకున్న వాళ్ళైతే బ్యాక్ పార్ట్ని ఇలా వేసేసుకుని మనకి ఒక్క 5 ఇంచుల వరకు ఇటు సైడ్ ఇక్కడ 5 ఇంచుల వరకు ఇలా మార్కింగ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. ఇక్కడ నుంచి ఇలా ఇచ్చిన తర్వాత మీకు ఈ రెండు వైపులు కూడాను ఈ రెండింటిని ఇలా మడిచి ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకున్నప్పుడు మీకు లూజ్ అనేది వస్తుంది. ఇది ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చిందనమాట. చెస్ట్ లూజ్ ఇక్కడికి వచ్చింది. మనకి ఇక్కడ నుంచి 2 ఇంచులు అనేది ఖర్చు కోసం కావాలి ఇక్కడికి ఇలాగా. ఇప్పుడు మనకి ఇది ఎంత వచ్చిందో చూద్దామండి. ఖర్చుతోటి ఒక గీత తక్కువ 15 ఇంచులు అనేది వచ్చింది. ఇక్కడికి ఒక మార్కింగ్, కిందకు ఒక మార్కింగ్, అలాగే కొంచెం ముందుకి అలాగే వెళ్ళి మీరు చూసుకుంటే సరిపోద్ది అనమాట. అంతే. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి మీరు మార్కింగ్ చేసుకుంటే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం, ఇంతేనండి. ఇక్కడ నుంచి మనకి చెస్ట్ లూజ్ వచ్చింది కదా, ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టుకున్నాం అనమాట మొత్తం. ఇప్పుడు వచ్చేసి నడుము దింపు ఎంత ఉందో చూసుకుందాం. అంటే ఈ పట్టి ఇది ఎంత ఉందో చూసుకుందాం. ఈ మధ్యలోకి మీరు ఈ రెండు డాట్ల దగ్గర ఇలా పట్టుకున్నప్పుడు సెంటర్కి వస్తుంది అనమాట. ఈ సెంటర్కి వచ్చిన దాన్ని మనం ఎలా చూసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు కోసం పెట్టాం కదా బ్యాక్ పార్ట్లో బెల్ట్ స్టిచ్చింగ్కి. ఇక్కడ నుంచి మనకి ఇక్కడికి వచ్చింది కాబట్టి మనం చూడండి ఒక హాఫ్ ఇంచు కానీ పావు ఇంచు కానీ మన ఇష్టం అది. ఒక నేనైతే పావు ఇంచు కదా హాఫ్ ఇంచు కదా కొంచెం ఎక్స్ట్రా పెట్టాను అనమాట. ఇక్కడ నుంచి ఇలా పెట్టుకున్నాం. ఇప్పుడు మీరు బ్లౌజ్ని మొత్తం ఏ విధంగా కలుపుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా చూస్తున్నారు కదా, ఇక్కడ షోల్డర్ల దగ్గరికి రెండింటిని ఇలా కలిపేయండి. అంతే. ఇలా కలిపినప్పుడు మధ్యలోకి ఇలాగా ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్నప్పుడు మీకు అర్థమవుద్ది అనమాట. ఒకసారి చూడండి, ఇది సెంటర్ అనమాట. మనం ఖర్చుతో సహా పెట్టుకున్నాం. ఇక్కడ చూడండి, ఒకవైపున బ్లౌజ్ని ఇలా వేసుకున్న రౌండ్ అనేది ఎంత కావాలో మనకు బ్లౌజ్ చుట్టూరు కూడాను మార్కింగ్ చేసిన విధానాన్ని బట్టి వచ్చిద్ది అనమాట. చూడండి, ఇది ఈవిడ బ్లౌజ్ రౌండ్ షేప్ ఎక్కువ ఉందన్నమాట. అంటే బ్రాడ్ కొంచెం కొంచెంగా మనం ఇలా మార్కింగ్ చేసుకుంటాం కొత్త వాళ్ళు అయితే. నేను కొత్త వాళ్ళ గురించే ఈ వీడియోని ఎంత ఇదిగా చూపిస్తున్నాను అనమాట. చూడండి, చూసారు కదా, కలిపాను నేను.
ఇలా ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం అనమాట మెడపట్టీకి. ఇక్కడ వదిలేసుకుని బ్లౌజ్కి మనం ఖర్చు ఎంత ఉందో షోల్డర్ ఖర్చు బట్టి చూసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఆల్రెడీ తీసుకున్నాం కాబట్టి ఇక్కడికి వచ్చింది అనమాట. చూసారు కదా, ఇక్కడికి వచ్చింది. ఈ బ్లౌజు బ్రాడ్ ఎక్కువ అండి, వాళ్ళకి నెక్ బ్రాడ్ ఎక్కువ తొడుగుతారనమాట. రౌండ్ కూడా చాలా బాగా నీట్గా వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మీకు చంకదింపు అనేది ఎంత వస్తుందో చూద్దాం. చూడండి, బ్యాక్ పార్ట్ వైపు నుంచి చూసుకోవాలి. ఇలా ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలిపెట్టాం కదా, ఇక్కడ వదిలేసేసుకుని ఇక్కడ ఖర్చుతో సహా చూసుకుందాం. చూడండి, ఇక్కడ వరకు అయితే వచ్చింది, ఖర్చుతో ఇక్కడ వరకు వచ్చింది అనమాట. ఇక్కడ నుంచి మనకి షేప్ ఇక్కడ ఇచ్చాం కాబట్టి ఇది ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ నుంచి ఇలాగ మీకు అర్థమయ్యే విధంగా అయితే పెడుతున్నాను చూడండి, స్ట్రైట్గా ఇట్లా ఇలా. ఇక్కడ నుంచి ఈ సూట్లోనూ ఒక గీత అనేది ఇలా ఇచ్చింది. ఇక్కడ 1 ఇంచ్ వరకు సరిపోద్దండి, ఎందుకంటే ఈ బ్లౌజ్ వచ్చేసి 30 సైజ్ బ్లౌజ్ అంటే చిన్నదేనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి 30 సైజ్ బ్లౌజ్ అంటే చిన్న అని లెక్క. మనకి ఎప్పుడైనా సరే 30 సైజ్ బ్లౌజ్ కానీ దాటింది అనుకోండి, అది పెద్ద సైజ్ బ్లౌజ్ అని లెక్క. ఇక్కడ వచ్చేసి కొంచెం కొంచెంగా ఇలాగ కరువు తిప్పేసుకోండి ఇలా, అంతే. ఇది వచ్చేసి మనకి ఈ నడానికి కలపాలి. ఇక్కడ ఎక్స్ట్రా 1 ఇంచ్ పెట్టాం కదా, ఈ 1 ఇంచ్కి ఇక్కడ కలుపుకోవాలన్నమాట. ఇట్లా ఇక్కడ ఈ 2 ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి 2 ఇంచ్కి ఇలా కలుపుకోవాలి. ఇంతేనండి, నెక్ అనేది మనకి షేప్ బాగా కరెక్ట్గా వచ్చింది చూసారు కదా. ఇక్కడ మనకి ఆర్మ్ లూజు, చెస్ట్ లూజు మనకి సరిపోద్ది అని చూసుకుందాం. మనకి చూసుకోవాలంటే ఇక్కడ బ్యాక్ పార్ట్లో మనకి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టాం కదా, ఈ హాఫ్ ఇంచ్ని ఇక్కడ వదిలేసుకుని చూడండి బ్యాక్ పార్ట్ ఇది మీకు అర్థం కాకపోతే మీరు ఏం చేస్తారంటే టేప్తోనైనా సరే చూసుకోవచ్చు అనమాట. ఇలా టైట్గా పట్టుకోండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ దగ్గర వదిలిపెట్టేయండి, అది ఖర్చు కోసం కాబట్టి. ఇక్కడ నుంచి కొంచెం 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 కొంచెంగా ఇలా చూసుకోండి. ఇలా చూసుకుంటే మీకు బ్లౌజ్ 1 ఇంచ్ వరకు కూడా తేడా వస్తుంది. అంటే ఇది చంకదింపు అనేది చాలా ఎక్కువైంది అనమాట. ఏంటి ఈ చంకదింపు ఎక్కువైంది, మనకి బ్లౌజు సైడు ఇది ఎంత వచ్చిందో అంతే చూసుకోవాలి. మనకి ఇది ఎంత ఉందో అంతే పెట్టాలి. ఇక్కడ తగ్గింది కదా అని చెప్పి మనం హాలా ఇది కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్చుకున్నామంటే కనుక ఇక్కడ మారద్దు అనమాట. ఇక్కడ దీన్ని బట్టి మనం ఇలా కలుపుకున్నాం అనుకోండి, ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్చాం కదా, ఇప్పుడు చూద్దాం సరిపోద్దేమో.
ఇక్కడ హాఫ్ ఇంచ్ కాడ నుంచి స్ట్రైట్గా ఇలా పట్టుకోండి. ఇప్పుడైతే ఒక్క హాఫ్ ఇంచ్ ఇంకా తేడా వస్తుంది అనమాట. చూసారా, ఇలా బ్లౌజ్లో ఎంత తేడా ఉన్నాయి. చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్కి అస్సలు సెట్ అవ్వట్లేదు. సెట్ అవ్వట్లేదు కదా అని చెప్పి మనం ఇక్కడ తగ్గించుకుంటూ చెస్ట్ దగ్గర మనకి ఆర్మ్ లూజ్కి సెట్ అవ్వాలని చెప్పి తగ్గించుకుంటూ కానీ మనం ఇలా పైకి కానీ వెళ్ళిపోయాం అనుకోండి, వాళ్ళకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా రాదు. ఎందుకంటే వాళ్ళదే కొలత బ్లౌజ్ ఎలా ఉందో అలాగే కట్ చేసుకోవడం చాలా మేలు అనమాట. కొత్త వాళ్ళు అయితే చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే వాళ్ళకి ఇది ఎక్కువ అయినా సరే వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉందంటే అలాగే స్టిచ్చింగ్ చేయాలన్నమాట. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడైతే నేను కట్ చేసేస్తానండి బ్లౌజ్ మొత్తం బ్యాక్ పార్ట్. ఇది బ్లౌజ్ వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ యాక్స్టీస్గా నేను అలాగే పెట్టాను అనమాట. ఇక్కడ నుంచి బ్లౌజ్కి బ్యాక్ పార్ట్లోను మనం ఇక్కడ ఖర్చు దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, ఎక్స్ట్రా 2 ఇంచులు ఖర్చు కోసం పెట్టుకున్నాం కదా, ఈ 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టుకున్న పక్క నుంచి 1 ఇంచు బ్యాక్ పార్ట్లో డాట్ కోసం పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ నుంచి ఇలాగా మార్కింగ్ చేయాలి. ఇలా మార్కింగ్ చేసినప్పుడు చిన్న టాప్ పెడుతున్నాను ఇలాగ. ఇప్పుడు మనకి ఇలా మార్కింగ్ చేసుకుంటే దాన్ని బట్టి మనకి డాట్లు వేసుకునేది చాలా ఈజీగా తెలిసిద్ది అనమాట. అంతే కదండి, బ్యాక్ పార్ట్లోను మనకి బ్లౌజు ఫిట్టింగ్ అనేది రావాలంటే నెక్ అనేది జారిపోకుండా, గోడల దగ్గర జారిపోకుండా, అలాగే మనకి బ్యాక్ పార్ట్లోను ఇక్కడ నడుము దగ్గర మనకి 2 ఇంచులు ఖర్చు కోసం పెట్టాం కాబట్టి ఈ 2 ఇంచులు లోపలికి వెళ్ళిపోవాలి. ఇది లోపలికి వెళ్ళేటప్పుడు మనకి ఒక్కోసారి దీని ఖర్చు అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. అలా రాకుండా ఏం చేయాలంటే ఒక్క హాఫ్ ఇంచు కానీ పావు ఇంచు కానీ కొంచెం కొంచెంగా ఇలా కరువు అనేది తీసుకోవాలన్నమాట. చేసుకుని మనం ఇలా కనుక చిన్న చిన్న మార్పులు చేసుకుంటే కనుక బ్లౌజ్ మాత్రానికి ఫిట్టింగ్ బాగా వస్తుంది అనమాట. మీరు చూసి నేర్చుకునే దానికన్నా ఒకసారి అలా ట్రై చేయండి, మీకే తెలిసిద్ది. ఇక్కడ కూడా అంతే, ఒక్క పావు ఇంచు నెక్క దగ్గర షోల్డర్ జారిపోకుండా ఉండాలంటే ఇలాగా చేసుకోండి. బ్లౌజ్ మాత్రానికి చాలా నీట్గా పర్ఫెక్ట్గా నెక్క దగ్గర జారిపోదు, అలాగే చంక దగ్గర ఉబ్బులు రావు. మీకు బ్యాక్ పార్ట్లో ఇక్కడ మనకి ఖర్చులు అనేది బయట కనిపించవు అనమాట. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.